ముత్యాల ముగ్గుల్లో మరి గొబ్బెమ్మలతో, గౌరమ్మలతో, మరి భోగి పళ్ళతో, మరి నవధాన్యాలతో మనము పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి ఆలయ కమిటీ అండ్ పాలక మండలి చేతుల మీదుగా నవధాన్యాలు సమర్పణ కార్యక్రమం జరుగుతుంది. చెరుకు గడలపై పసుపు కుంకుమలు వేయండి.
ఈ ఆలయ పునరుద్ధరణ జరిగినది మొదలు ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని గ్రామస్తులు, గ్రామ పాలక మండలి, ఆలయ కమిటీ ఈ సంక్రాంతి ముగ్గుల కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతున్నది. ఈ ముగ్గుల కార్యక్రమానికి స్వగ్రామం నుండి కాకుండా ఇతర గ్రామాల నుండి కూడా మహిళలు ఇందులో పాల్గొనవచ్చును, పాల్గొంటుంటారు కూడా. అలాగే చిన్నారులు పతంగులు ఎగరేయడం కూడా ఈరోజు జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం పండుగ రోజే నిర్వహించడం జరుగుతుంది కనుక ఎవరింట్లో వారికి కూడా పండుగ అనేది ఉంటుంది కనుక ఉదయం కార్యక్రమాలు కుదరదు. ఇక్కడ మధ్యాహ్నమే ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎవరింటి కార్యక్రమం వాళ్ళు పూర్తి చేసుకున్న తర్వాత ఇక్కడ రావడం జరుగుతుంది కనుక కాస్త ఆలస్యంగానే ఈ కార్యక్రమం జరుగుతుంటుంది అన్నమాట.
కవియు కళ పోషకులు దేవరకొండ శ్రీనివాసు వచీన.
ప్రస్తుతం ఈ నాపాక సర్వతోభద్ర దేవస్థానంలోని విగ్రహమూర్తుల విశిష్టత వైభవం గురించి అష్టదిశలకు వ్యాపించింది. ఈ ఆలయాన్ని సందర్శించడానికి సుదూర ప్రాంతాల నుండి, ఇతర దేశాల నుండి సైతం వచ్చిపోతున్నారు. అట్టి పర్యాటకులు ఈ గుడిని చూసి ఒక గర్భగుడియే గోపురం అంత ఎత్తు ఉంది, ఇది ఎందుకు శిథిలమైంది, దీనిని ఎప్పుడు పునరుద్ధరించిండ్రు అనేటువంటి ప్రశ్నలు వేయడం జరుగుతుంది. అటువంటి వారి కోసం మన ఛానల్లో ఇంతకుముందు సవివరంగా వివరిస్తూ నాపాక గుడి స్థల పురాణం అనే పేరుతో ఒక పెద్ద వీడియో కూడా చేయడం జరిగింది. వీలైతే దాన్ని చూడండి, తప్పక చూడండి. అయినా రెండు మూడు మాటల్లో ఈ వీడియోలో కూడా చెప్పుకుందాం. రెండు వేల పదిహేను వరకు ఈ గుడి చరిత్ర అజ్ఞాతంలోనే ఉంది. రెండు వేల పదిహేను రెండు వేల పదహారు మధ్య సంవత్సరంలో ఆ గతంలో పెద్దలు దీని గురించి చెప్పేటువంటి మాటల ఆధారంగా స్థానిక రచయిత శ్రీ పెండెల రమేష్ గారు దీని చరిత్ర గురించి ఒక పుస్తకం రాసి ముద్రించి అందరికీ పంచడం జరిగింది. ఆ పెండెల రమేష్ గారే ఈ దేవాలయానికి గైడ్గా వ్యవహరించడం జరుగుతుంది. వీరి పుస్తక ప్రచురణతోనే గుడి ప్రస్తావన మొదలై స్థానికులు శ్రీ పెండ్యాల ప్రభాకరాచారికి దీపధూప నైవేద్యాలు చేయాలన్నటువంటి సంకల్పం రావడం, అట్లే ఈ గుడి పునరుద్ధరణకు భక్తాగ్రగణ్యులు స్థానికులు శ్రీ బాగొట్టయ్య గారు విశేష కృషి చేయడం, ఆ సందర్భంలో ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు స్థానికులు శ్రీ దేవరకొండ శ్రీనివాసరాయలు గారు ప్రతి పని ఆరంభానికి కూడా ముహూర్తాలు పెట్టడం, పర్యవేక్షించడంతో ఇది ప్రజాపాలకుల దృష్టికి వెళ్ళడం జరిగింది. తత్మూలకంగా పునర్వైభవాన్ని సంతరించుకోవడం జరిగింది.
నెంబర్ వన్ ఏంటి? Number one, number two Sunitha, Sripathi Anishini నాలుగో నెంబర్.
ఫుల్ది ఫుల్ది బార్డర్ బార్డర్ పడద్దు. అటు నుంచి అయితే మంచిగా పడుతుంది మరి ముగ్గు.
మన దారి ఇది
కరెక్ట్గానే ముగ్గు
నేను రాయాలా?
అవసరం లేదు.
దాని తర్వాత అభిరా ఎవరు? ఇంటి పేరు? పోతుగంటి అశ్విత.
ఆయనకు సమయం ఇవ్వలేదు అప్పటి నుండి, ఇస్తే సూపర్.
అక్షిత.
మరి
అశ్విత, అక్షిత, అక్షిత. ఎనిమిదో నెంబర్ పోతుగంటి పూజిత.
శివలింగం నంది శూలం అమ్మవారు
ఇక్కడ అమ్మవారు, ఇక్కడ బోనం కుండ, అక్కడ శివుడు,
పాలకుండలు, చెరుకు చెరుకు గడలు,
అక్కడ గొబ్బెమ్మలు, చెరుకు గడలు,
పతంగీలు, శివలింగము, శూలము, ఆవు.
పతంగిలు, బోనం కుండ అన్నీ. ఎనిమిదో నెంబర్.
ఇంకా
పదో నెంబర్ శివానా? మీ ఇంటి పేరేం పేరు? నెంబర్ ఎవరు? శ్యామల వర్షిత.
Army police.
Okay, వీళ్ళ ఇంటి పేరేం పేరు?
రెండు ఆ రెండే ఇంపార్టెంట్, మిగతా అన్ని డూబే
పాశం రజిత.
ఉంటారా?
తల్పాల పుష్ప.
దేవుడికి రథం లేదు, రథం చేయించాలని ఉద్దేశంతో వేసింది.
మా రథం చేస్తారా నువ్వు?
కాన్ కాన్సెప్ట్
రథం చేస్తుందట.
చేపి
సంక్రాంతికి నవధాన్యాలు యూజ్ చేస్తారు కాబట్టి కలర్స్తో పాటు అవి కూడా యూజ్ చేసి రైతులు అవే తీసుకొస్తారు కాబట్టి వాటితోని డిజైన్ ఇద్దాం అనుకున్నా, అందుకే అది యూజ్ చేసి చేసిన.
నవధాన్యాలతోటే డిజైన్.
చిన్న బిడ్డ.
మరొక వైపు చిన్నపిల్లల పతంగుల కార్యక్రమం కూడా పూర్తయింది. వేదికపైకి గ్రామ పాలకులైన సర్పంచ్, ఉప సర్పంచ్లను, ఆలయ కమిటీ చైర్మన్, డైరెక్టర్లను, మాజీ చైర్మన్లను మరియు పుర ప్రముఖులను ఆహ్వానించడం జరిగింది. వారిచే బహుమతుల ప్రదానం జరిగింది.
ఇంకో కూర్చో.
ఈ సంక్రాంతి ముగ్గుల కార్యక్రమంలో పాల్గొన్న బాలికలు, మహిళా మనులందరికీ కూడా నగదు బహుమతితో పాటు ప్రశంసా పత్రము కూడా అందజేయడం జరిగింది. ఇక ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానంలో ఉన్నవారికి వారి స్థానానికి తగినట్టు నగదుతో పాటు షీల్డులు, ప్రశంసా పత్రం అందజేయడం జరిగింది. విశేషించి చతుర్థ, పంచమ స్థానంలో వారికి కూడా షీల్డును ఇవ్వడం జరిగింది.
సల్పాల పుష్పాంజలి
ఒక ఫోటో ఇస్తా.
విశేషించి ఈ కార్యక్రమంలో ఆనంద పరవశంతో ఒక అబ్బాయి కూడా ముగ్గులు వేయడం జరిగింది.
జాన్
ఆ అబ్బాయికి కూడా ప్రశంసా పత్రం అందజేశారు.
స్పేస్
మరియు చైర్మన్ గారి చేతుల మీదుగా
ఫోటో తీసి ఇక్కడ తీసి. ఓకే, ఇటు చూడు, ఇటు ఇటు చూడండి. First
Illandula Lavanya first prize ఆలయ కమిటీ చైర్మన్ గారి చేతుల మీదుగా మరియు
first అందరు ఉన్నారు ఇక.
ఇప్పటి నుండి నగదు ఇచ్చేయండి. Prize money
Okay, photo photo
prize money ఇవ్వండి. సెకండ్
ఏం
థర్డ్ సల్పాల కావ్యాంజలి.
చాలు చాలు, ఇటు పెట్టరు.
వచ్చిన వాళ్ళు మెయిన్ వాళ్ళు తీసుకోండి రా, మీరు గ్రూప్ ఉన్న వాళ్ళు
లేదు, డబల్ వాళ్ళు ఇద్దరు.
ఇద్దరు కలిపి ఒకరికి ఉన్న వాళ్ళు ఒకరు తీసుకోండి.
ఏ నవ్వద్దు. ఫోటో అన్ని అత్త అంత అత్తలేదు.
ఓకే.
ఈనాడు జరిగినటువంటి కైట్ ఫెస్టివల్లో మరి పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ప్రశంసా పత్రాలు ఆలయ కమిటీ తరఫున అందించడం జరిగింది.
ఇంతవరకు ఓపికతో చూసినందుకు కృతజ్ఞతాభివందనములు. షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.